అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు season 2 28వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. అక్కడే కూర్చున్న అర్జున్ ఇద్దరిని గమనిస్తూ, మామ్ లేట్ అవుతుంది వెళ్దామా అని అరు టెన్షన్తో అంటాడు అర్జున్. సరే నాన్న అని సులోచన కూడా లేస్తే, తనకి కంగ్రాట్స్ చెప్పు మహి, తను నీకు పరిచయం కదా అని అంటుంది సౌమ్య. వెళ్ళడానికి సిద్ధమైనట్లుగా పైకి లేచిన శ్రద్ధ వైపు చూసి చెయ్యి ముందుకు చాపుతాడు మహిత్. మహిత్ చేతిని చూసి మెల్లిగా కళ్ళు పైకి ఎత్తి అతన్ని మొహల్లోకి చూసిన శ్రద్ధకు అతని చూపులు చాలా తీక్షణంగా ఉన్నాయి. కంగ్రాట్స్ మిస్ శ్రద్ధ అని ఒత్తి పలుకుతూ చెప్తాడు మహిత్. Thank you అని చెప్పి బాయ్ ఆంటీ అని శ్రద్ధ కంగారుగా వెళ్తుంటే, ఒక్క నిమిషం ఆగు శ్రద్ధ అంటూ సౌమ్య తన రూమ్కి వెళ్ళి తాంబూలం ఉన్న వెండి పళ్ళాన్ని తీసుకొని వచ్చి సులోచనకు ఒకటి అందిస్తే శ్రద్ధకు ఇంకో వెండి పళ్ళెం ఇస్తుంది. అయ్యో వద్దంటే ఇలాంటివన్నీ అవసరం లేదని శ్రద్ధ మొహమాటంగా అంటే, పెళ్ళి కావాల్సిన అమ్మాయివి అలా అనకూడదు తీసుకో అని చేతిలో బలవంతంగా పెట్టి, బంగారు బొమ్మలా ముద్దుగా ఉన్నావు, నిన్ను చూసినప్పుడు నిన్ను మా మహి కోసం అన్నయ్యను నేను అడగాలని అనుకున్నాను, అంతలోపే నీకు పెళ్లి ఫిక్స్ అయ్యింది, నిన్ను చేసుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడని అంటుంది సౌమ్య. దేనికైనా రాసి పెట్టుండాలంటే మన కళ్ళ ముందే ఉన్న దాని విలువ తెలియదు, అది చేజారిపోయాకే దాని విలువ ఏంటో తెలుస్తుంది, అది వస్తువైనా మనిషి అయినా అని మహిత్ వైపు సీరియస్గా చూస్తూ అంటాడు అర్జున్. నిజమే అర్జున్ అంటూ అరువు కోసం చేసిన కొన్ని స్నాక్స్ ఐటమ్స్ స్వీట్స్ బాక్స్లలో ఉంచి అరువు కోసం తీసుకెళ్ళని సులోచన చేతికిస్తుంది. అర్జున్ ఏదో అనబోతే, అవి బెల్లంతో చేసినవి అర్జున్, ఏమీ అవ్వదని అంటుంది సౌమ్య. శ్రద్ధ గుమ్మం దాటుతూ మళ్ళీ మహిత్ను చూసే అవకాశం రాదని వెనక్కి తిరిగి చూస్తుంది. వెళ్తున్న ఆమెనే చూస్తున్న మహిత్కు ఆమె చూపులు నేరుగా అతని గుండెకే తాకుతాయి. కోపం, ఏమీ చేయలేని నిస్సహాయంగా మహిత్ ఆవేశంగా తన రూమ్కి వెళ్ళిపోయి, how dare you, నన్ను కాదని వేరే వాడిని చేసుకుంటావా Shraddha, I will kill you idiot, తప్పు చేశాను తిట్టు కొట్టు అంతేకాని ఇలా ఎలా పెళ్లి చేసుకుంటావే, గాడ్ నా వల్ల కావడం లేదంటూ తల పట్టుకుని సిగరెట్ ప్యాక్ని ఖాళీ చేస్తాడు మహిత్. మెన్షన్ పోర్టికోలో ఆగిన కార్. సులోచన అరు ఎలా ఉందో అని వేగంగా ముందుకు వెళ్ళిపోతే కార్ దిగకుండా ఉన్న శ్రద్ధ బావా అని పిలుస్తుంది. ఆమె వైపు అర్జున్ చూస్తే, ఎందుకు నన్ను రమ్మని చెప్పావు, వాడిని చూసినప్పటి నుండి నా మనసు నా మైండ్ నా అధీనంలో ఉండట్లేదు బావా అని బాధగా అంటుంది శ్రద్ధ. మరి వాడి పరిస్థితి బావా, నువ్వు వాడికి సపోర్ట్ చేస్తున్నావా? నువ్వు ముమ్మాటికి వాడు చేసిన తప్పే శ్రద్ధ, కానీ వాడిలో మార్పు రావాలి, ఆ మార్పు నీ వల్లే అయి ఉండాలి, మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇవ్వమని అంటున్నావా బావా? మరో 2 రోజులు నాకు నిశ్చితార్థం, నేను అజయ్ గురించి ఆలోచించి నీకే డెసిషన్ వదిలేశాను శ్రద్ధ, ఈ నిర్ణయం నీదే అని గట్టిగా చెప్పి అక్కడి నుంచి గుమ్మం వైపు వెళ్ళిపోతాడు అర్జున్. గదిలో నిద్రపోతున్న ఆరుషిని చూసి అతని మనసు కుదుట పడితే ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని ఆరుషి కాళ్ళ దగ్గర కూర్చొని ఎత్తుగా ఉన్న గర్భాన్ని నిమిరి సున్నితంగా కాలు నొక్కుతాడు. బ్యాక్ పెయిన్కు కాళ్ళు నొప్పులకు ఇబ్బందిగా అనిపించిన ఆరుషికి అర్జున్ అలా ఒళ్ళంతా సున్నితంగా నొక్కుతూ ఉంటే హాయిగా డీప్ స్లీప్లోకి జారుకుంటుంది. అలా పడుకుంది. తిరిగి లేచేది ఈవినింగ్ టైంకే. లేచావా అంటూ పక్కకు చెదిరిన ఆమె బొట్టు నుదుటి మీద పెడుతూ అడుగుతాడు అర్జున్.
మీరెప్పుడు వచ్చారు? ఆఫ్టర్నూన్. పడుకున్నావని డిస్టర్బ్ చేయలేదు. ఇప్పుడు ఎలా ఉంది? మన బేబీస్ నిన్ను మిస్ అయ్యారు అజ్జు. రియల్లీ? బేబీస్ వాళ్ళ అమ్మ నా బేబీ మిస్ అవ్వలేదా అంటూ ల్యాప్టాప్ని క్లోజ్ చేసి ఆమెకు ఎదురుగా వచ్చి కూర్చొని అడుగుతాడు అర్జున్. అయ్యాను. ఎంత ఇంత అని అంటూ అర్జున్ మొహాన్ని దోసిల్లోకి తీసుకొని మొహమంతా ముద్దులు పెడుతుంది ఆరుషి. అర్జున్ నెట్వర్క్ దాదాపుగా ఈక్వల్గానే ఉన్న నెట్వర్క్ ఆంటోనీది. స్లీపర్ సెల్స్కు పట్టిన గతి తెలిసి అతని చేతి పిడికిలి బిగుసుకుంటే ఇటు మినిస్టర్ కూడా భయపడి చస్తుంటాడు. అన్నింటికీ మించి అంతా తెలిసి కూడా అర్జున్ సైలెంట్గా ఉండడం అతనికి నిద్ర పట్టనివ్వడం లేదు. వెంటనే ఆంటోనీకు పిఏ ద్వారా లైన్ కలిపి, ఏం చేస్తున్నావు ఇంకా? రేపో మాపో అర్జున్ చేతిలో నా చావు ఖాయం. నిన్ను నమ్మినందుకు వచ్చి నా శవం చూసి రెండు కన్నీటి చుక్కలు రాల్చి వెళ్ళు అని కోపంగా అంటాడు మినిస్టర్. కూల్ కూల్ భుజంగం గారు, నా ప్లాన్ ఇప్పుడే ఇంప్లిమెంట్ అవుతుంది చూడండి. మీ ముందే ఆ అర్జున్ ఎలా కుప్పకూలిపోతాడో మీరే చూడండి. ఆ అర్జున్కు నా గురించి పూర్తిగా తెలిసినట్టుందయ్యా. అతని చూపులు మాటలు నువ్వు చూడలేదు, నేను చూశాను. చావును దగ్గర నుండి మరీ చూసినట్టుగా అనిపించింది నాకు. ఆ స్లీపర్ సెల్స్ నా పేరు చెప్పారు, ఇంకా అంతే నా సంగతి అని భయంగా అంటాడు మినిస్టర్. స్లీపర్ సెల్స్ అర్జున్ చేతిలో టార్చర్ అనుభవించి ఎప్పుడో ఈ లోకాన్ని విడిచిపోయారు. మీ పేరు కూడా చెప్పారు. షూర్ మినిస్టర్ గారు అని ఆంటోనీని ఐప్యాడ్ నుండి అర్జున్ మెన్షన్ చూస్తూ ఉండే వందల మంది సెక్యూరిటీని చూస్తూ అంటాడు. ఏంటని దాదాపుగా మినీ హార్ట్ అటాకే వచ్చినంతగా అరుస్తాడు మినిస్టర్. దీనికే ఇలా అయితే మీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా? గుండెని చిక్క పట్టుకొని వింటుంటాడు మినిస్టర్. షిండే ఇంకా బ్రతికే ఉన్నాడు, అది కూడా అర్జున్ దగ్గర. ఈసారి గుండెపోటు నిజంగానే వస్తే గుండె మీద చేసుకొని ఇప్పుడు నా పరిస్థితి ఏంటయ్యా? నిన్ను నమ్మినందుకు బాగా ముంచేశావు. ఆ షిండేకు నా రహస్యాలన్నీ తెలుసు. అవి కానీ అర్జున్కి చెప్తే అన్న ఊహకే ఒళ్ళంతా చెమటలు పడితే వణికే స్వరంతో అంటాడు. భయపడకండి, మీ ప్రాణం ఇప్పుడే పోదు. వాడికి కావాల్సింది నేను, మీరు వాడు వాడే గేమ్లో పావు మాత్రమే. ఎర మీరైతే వాడి టార్గెట్ నేను. నన్ను చేరుకునే లోపుగానే ఈ లోకాన్ని విడిచి వెళ్తాడు ఆ అర్జున్ దేవ్ వర్మ అని కసిగా అంటాడు ఆంటోనీ. చూడు ఆంటోనీ, అర్జున్ నీ వరకు చేరుకోక మునుపే నువ్వు ఎలాగైనా సరే అతన్ని చంపేయాలి. అర్జున్ని తక్కువ అంచనా వేయకు. అతని గురించి నాకు బాగా తెలుసు. కంటి చూపులోనే ఈ దేశాన్ని పాలించే సామర్థ్యం అతనికి ఉంది. ఎంతమంది అతనితో స్నేహం కోసం ఎగబాకుతారో ఆ విషయం తెలుసా నీకు? అంతెందుకు, ఎలక్షన్స్లో కనుక అర్జున్ ఎవరికి సపోర్ట్ చేస్తే అతనే సీఎం అవుతాడు. అది అతని స్టామినా. అతనిపై నీకున్న పగ ఏంటో నాకైతే తెలియదు, కానీ నువ్వు అడిగినా చెప్పలేదు. నాకు అది అనవసరం కూడా. నా ప్రాణం నీ ప్రాణం పోకుండా ఉండాలంటే అర్జున్ ఉండకూడదు. మినిస్టర్ గారు నా ముందే నా శత్రువుని పొగిడి నా ఈగోని రెచ్చగొట్టారు. మీకు ఎవరితోపో చూపిస్తాను అతి త్వరలో అని కసిగా అనుకొని కాల్ కట్ చేసి, నీతో నా పగ అంతమయ్యేది నీ చావుతోనే అర్జున్. చూస్తుండగానే ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. అందరి మొహాల్లో సంతోషం, ఒక్క శ్రద్ధ తన మనసు తెలిసిన హర్షి మొహంలో తప్ప. అర్జున్ అంతా గమనిస్తూనే ఉన్నా నోరు మెదపడు. అజయ్ పేరెంట్స్ చేరుకుంటే సులోచన విశ్వనాథ్ గారు నవ్వుతూ welcome చెప్పి మాటల్లో పడతారు. రూమ్లో బ్యూటీషియన్ శ్రద్ధను రెడీ చేస్తుంటే ప్రియా మధులు కూడా రావడం వల్ల ఇద్దరు ఆట పట్టిస్తున్న ఆమె పెదవుల్లో రవ్వంత నవ్వు కూడా ఉండదు. కారణం మహిత్ మీదున్న ఆమె ఫీలింగ్స్ రోజు రోజుకి బలపడటమే, అది ప్రేమగా మారటం. పంతులు గారు టైం అవుతోందని తొందర చేయడంతో శ్రద్ధను తీసుకురమ్మని సులోచన అంటే నేను తీసుకొస్తాను అత్తయ్య అని ఆర్షి పైకి లేస్తుంటే ఎక్కడికి అని సీరియస్గా అడుగుతాడు అర్జున్. అది శ్రద్ధను అని ఆర్షి అంటుంటే కాలు విరుగుతాయి పైకి లేస్తే, కడుపుతో ఉన్నావన్న సంగతి కూడా మర్చిపోయి మార్నింగ్ నుండి బొంగరం తిరిగినట్టుగా తిరుగుతూనే ఉన్నావు. సోఫాలో కదలకుండా కూర్చో, లేదా బెడ్రూమ్లో బెడ్కే అంకితం చేస్తానని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు అర్జున్. అబ్బా ఎందుకంత కోపం అర్జు, నేను బాగానే ఉన్నాను కదా, ఎటూ కదలకుండా ఎంతసేపని బొమ్మలా కూర్చోను అని ఆరుషి ఆవేదనగా అంటే షార్ప్గా ఒక చూపుని చూస్తాడు అర్జున్. అదే సమయానికి సౌమ్య బలవంతం వల్ల ఆమె వెనకే వస్తున్న మహిత్ అనుకోకుండా శ్రద్ధ వైపు చూసి చూపులను ఆమెకే రాసిచ్చేస్తాడు. మధు, ప్రియా, సుకన్యలతో కలిసి శ్రద్ధ వస్తే అజయ్ కళ్ళు మెరుస్తాయి. లైట్ పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉన్న శారీకి బ్లూ వర్క్ చేయించిన బ్లౌజులో తగినన్ని నగలతో బారు జడతో బాపు బొమ్మలా నడుస్తూ వస్తూ ఉంటే అందరి కళ్ళు ఆమె మీదే ఉంటాయి. దించిన తలెత్తకుండా బొమ్మలా వచ్చి అజయ్ ముందు నిల్చుంటే your looking gorgeous angel అని నవ్వుతూ అంటాడు అజయ్. అతని మాటలు విన్న మహిత్ పిడికిలు బిగుసుకుంటే మౌనంగా వెళ్ళి అందరి మధ్యన నిల్చుంటే సౌమ్యను చూసిన శ్రద్ధ కళ్ళు అప్రయత్నంగా మహిత్ కోసం వెతికితే ఆమెనే సూటిగా చూస్తూ కనిపిస్తాడు మహిత్. అతని చూపులు ఆమెని నిలువెల్లా ముళ్ళులా గుచ్చుతూ ఉంటే ఉక్కిరి బిక్కిరి అవుతూ అలాగే తలదించుకొని ఉంది శ్రద్ధ మనసు. అయ్యా ముహూర్తం మించిపోతోంది, ఉంగరాలు మార్చుకోండని పంతులు గారు చెప్పడంతో అజయ్ సులోచన తీసిన రింగ్స్ తెస్తే అజయ్ తల్లి మేమే ఉంగరాలు తేవాలక్క అంటూ అజయ్ కొనిన డైమండ్ రింగ్స్ తీసి అజయ్ అమ్మాయి చేతికి తొడుగు అని రింగ్ చేతికిస్తుంది. నవ్వుతూ now your mind శ్రద్ధ అని రింగ్ ఆమె చేతికి తొడుగుతాడు అజయ్. శ్రద్ధకు కూడా సుగుణ ఉంగరం ఇస్తే అయిష్టంగా వణుకుతున్న చేత్తో తల కూడా ఎత్తకుండా అతని చేతికి తొడిగేస్తుంది శ్రద్ధ. అందరూ గులాబీ రెక్కలు వాన ఇద్దరిపై కురిపిస్తే గట్టిగా క్లాప్స్ కొడతారు. మహిత్కు నిలువెల్లా కాలిపోతున్న ఫీలింగ్ కలిగితే అక్కడ ఉండకుండా గార్డెన్లోకి వచ్చి సిగరెట్ని వెలిగిస్తాడు. నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి అని వెనకే వచ్చిన అర్జున్ అడిగితే, ఏ దగ్గర నేనొస్తే నీ మరదల వాడికి రింగ్ పెట్టదా, దగ్గర ఉండి మరీ ఎంగేజ్మెంట్ చేయించావు కదా అని కోపంగా అంటాడు మహిత్. నువ్వు చేతులారా చేసుకొని తప్పు నా మీద వెయ్యాలని చూడకురా, you deserve this, stop it bro, దానికి కూడా నేనంటే ఇష్టం, ఈ నిశ్చితార్థం కూడా నా మీద కోపంతోనే ఒప్పుకుంది తప్ప వాడి మీద ఇష్టంతో కాదు. గుడ్, నీకు కూడా బ్రెయిన్ ఉందిరా అని అర్జున్ నవ్వితే, ఏంటి బ్రో ఇదంతా నీకు తమాషాగా ఉందా, దాని పెళ్ళి ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను అని అంటాడు మహిత్. రేయ్ పళ్ళు రాలుతాయి, తనేదో నీ సొంత పెళ్ళామైనట్టుగా దాన్ని దీన్ని అని అది ఇది అంటావేంట్రా, బిహేవ్ your self అని గట్టిగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ వెనక్కి తిరగకుండా ఈ నిర్ణయం తనే తీసుకుంది. ఈ పెళ్లి కూడా తన ఇష్టంతోనే జరుగుతోంది. నో ముమ్మాటికి జరగనివ్వనని కసిగా అనుకొని ఫొటోస్ దిగుతున్న శ్రద్ధ అండ్ అజయ్లను చూసి మామ్ వెళ్దామా అని అడుగుతాడు. సరే మహి అంటూ సులోచనకు చెప్పి సౌమ్య కొడుకుతో రిటర్న్ అవుతుంది. కార్ నడుపుతున్న మహిత్ను చూసి ఎందుకు మహి అంత సీరియస్గా ఉన్నావని అడుగుతుంది సౌమ్య. నథింగ్ మామ్ అని అంటూ కార్ని ఇంటి పోర్టికోలో ఆపి వేగంగా తన రూమ్కే వెళ్ళిపోయి రూమ్ అంతా చిందరవందరగా మార్చేస్తాడు. డేస్ are passing. చూస్తుండగానే 5 రోజులు గడిచిపోయాయి. నైట్ 11 గంటల సమయంలో అర్జున్ కౌగిట్లో వాలిన ఆరుషికి నిద్ర రాక అటు ఇటు కదిలి వాష్రూమ్కు వెళ్తుంది. ఆమెనే కాచుకుని ఉండే ఆరుషి లేవటంతో మెలకు వస్తే అర్జున్ వాష్రూమ్ బయటే వెయిట్ చేస్తూ ఆరుషి రాగానే ఏమైంది బేబీ అంటూ చెంప మీద చెయ్యేసి అడుగుతాడు అర్జున్. ఎందుకో అనీజీగా ఉంది అర్జు అంటూ సుత్తితో నడుము మీద బలంగా కొడుతున్నట్లుగా ఉన్న నొప్పికి తను తట్టుకోలేక నిలబడలేక ఉన్న అక్కడే కిందకు అమ్మ అని జారుతూ ఉంటే అరు అంటూ క్విక్గా రియాక్ట్ అయిన అర్జున్ ఆమె కంటే ముందు కిందకు వాలి పట్టుకుంటాడు. పెయిన్స్ వస్తున్నాయా అని పెరిగిన గుండె సడితో అడుగుతాడు అర్జున్. సెన్సిటివ్ అయిన ఆరుషి రెండు ప్రాణాలు పోసే నొప్పులకు తట్టుకోలేక ఇంకా అప్పుడే మొదలైన భయంతో అమ్మా అంటూ గట్టి గట్టిగా అరుస్తోంది. ఎత్తుకొని చేతికి తడి తగిలితే చూసుకున్న అర్జున్కు బ్లీడింగ్ కనిపించి అతని గుండె వణుకుతుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆరుషిని ఎత్తుకుని బెడ్ మీద కూర్చోపెట్టి కామ్ డౌన్ బేబీ, ఏమీ అవ్వదు, మన బేబీస్ను చూడాలని చాలా ఈగర్గా ఇన్ని రోజులు వెయిట్ చేశావు. This is the moment, I am with you, don't worry అని అటువైపు ఉన్న మొబైల్ కోసం వెళ్తుంటే అర్జున్ షర్ట్ పట్టుకొని ఎటు వెళ్ళకు, నాతోనే ఉండు అర్జు, నాకు భయంగా ఉందని అంటుంది ఆర్షి. ఆర్షి నుదుటి మీద ముద్దు పెట్టి రిలాక్స్, భయపడకు అంటూ ఆర్షి చేతిలో నుండి షర్ట్ విడిపించుకొని మొబైల్ తీసుకునే లోపుగానే స్టీవ్ నుండి కాల్ వస్తుంది. ఈ టైంలో స్టీవ్ నుండి కాల్ రావడంతో అతని నొసలు ముడిపడతాయి. లిఫ్ట్ చేసి చెప్పు స్టీవ్ అని అర్జున్ అంటే బాస్ we are in trap అని గట్టిగా అరుస్తాడు స్టీవ్. What? Yes boss, మీరు జాగ్రత్తగా ఉండండి. సెక్యూరిటీకి ఎవరో ఫుడ్లో స్లీపింగ్ డ్రగ్ ఇచ్చారు. అందరూ కూడా మత్తుగా పడిపోయి ఉన్నారు. తక్కువ క్వాంటిటీతో తీసుకున్న వాళ్ళు మాత్రం కొంతమంది మాత్రమే షూట్ చేస్తూ వాళ్ళని అడ్డుకుంటున్నారు. మెన్షన్ చుట్టూ మనుషులు ఉన్నారు, ఎవరో తెలియట్లేదు. నేను ఫీల్డ్లో ఉన్నాను, మీరు మేడం జాగ్రత్త సార్ అని స్టీవ్ అంటాడు. కోపం, అసహనం, ఆర్షి బాధకు అతని గుండె మెలిపట్టినట్లుగా అవుతుంటే డీప్ బ్రీత్ తీసుకొని 2 నిమిషాలు కళ్ళు మూసుకొని తెరిచి నేను వస్తున్నాను, కార్తో మెయిన్ గేట్ దగ్గర రెడీగా ఉండని కాల్ కట్ చేసి వార్డ్రోబ్లో ఒక మూల సీక్రెట్గా ఉన్న సీక్రెట్ లాకర్ని నుండి గన్స్ రెండు తీసుకొని రెండు వైపులా షర్ట్ తీసి ప్యాంట్లో దోపుకొని సులోచనకు ఉమకు కాల్ చేసి ఆర్షి పరిస్థితి చెప్పి హాల్లోకి రమ్మని చెప్తాడు. చేతుల్లోకి ఎత్తుకుంటున్న అర్జున్ మెడ చుట్టూ చేతులేసి ఏదైనా ప్రాబ్లమా అర్జు అని వణికే స్వరంతో అడుగుతుంది ఆర్షి. నథింగ్ బేబీ, జస్ట్ ఊర కుక్కలు కొన్ని దారి తప్పి వచ్చాయి. చిన్న వార్నింగ్ ఇస్తే వచ్చిన దారిని అవి వెళ్ళిపోతాయి. భయంగా ఉందని ఏడుస్తుంది ఆర్షి. నేనుండగా నీకేం అవ్వదు, you trust me right అని అంటాడు. నాకేమైనా పర్వాలేదు, నీకు ఏమీ అవ్వకూడదు అజ్జు, చెప్పాను కదా, నీకంటే మన బేబీస్ కూడా.
ఇంపార్టెంట్ ఏమీ కాదని అని ఆరుషి ఏడుస్తుంటే లిఫ్ట్లో నుండి ఆమెను కిందకి తీసుకొని వస్తున్న అర్జున్ ఒక్క నిమిషం ఆమె పెదవులని ముద్దాడి వదిలి don't cry అని ప్రేమగా చెప్పి సులోచన ఉమా వైపు చూస్తాడు. బ్యాగ్తో సహా రెడీగా ఉన్న సులోచన బయట సౌండ్స్ ఏంటి నాన్న అని అడుగుతూ ఉండగానే ఇంట్లో అందరూ ఒక చోటకు చేరుతారు భయంతో. నేను చూసుకుంటాను మామ్, మీరు అత్తయ్య నాతో రండని డాడ్ అని అంటాడు. విషయం స్టీవ్ ద్వారా తెలుసుకున్న విశ్వనాథ్ గారు నేను చూసుకుంటాను అర్జున్ అని అంటాడు స్థిరంగా. అని ఇంటి నుండి పోర్టికోలోకి నడిచిన అర్జున్కు ఫుడ్ లైట్గా తీసుకున్న గార్డ్స్ వచ్చిన మనుషులతో ఫైరింగ్ జరుపుతూ ఉంటే కొంతమంది బుల్లెట్స్ తగిలి పడిపోతుంటారు. బుల్లెట్ సౌండ్స్కు ఇంకా అర్జున్లో ఒదిగిన ఆరుషిని స్టీవ్ రెడీగా ఉన్న కారులో కూర్చోపెట్టి ఎదురుగా బ్లాక్ డ్రెస్ వేసుకుని వస్తున్న ఆంటోనీ గార్డ్స్ను చూసి అతని దవడ కండరం బిగుసుకోగా వెనక నుండి గన్స్ తీసి రెండు చేతులతో షూట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అజ్జు అని నీరసంగా పిలుస్తున్న ఆరుషి నొప్పులకు స్పృహ కోల్పోతుంటే ఉమా సులోచన చెంపలు తడుతూ కళ్ళు తెరువరు అని పిలుస్తూ ఉంటారు. Steve go to our hospital అని అర్జున్ గట్టిగా అంటే నో బాస్, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేనంటూ సేఫ్గా మల్లేష్ను డ్రైవింగ్లో కూర్చోపెట్టి గో అని అంటాడు స్టీవ్. స్పృహ తప్పుతున్న ఆరుషి కోసం కారులోకి వచ్చిన Arjun, baby listen, we are in danger, కానీ ఎవరి మీద కూడా ఈగ కూడా వాలనివ్వను నేను. నా మాట విని నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, ఒక హాఫ్ అన్ అవర్లో నేను వచ్చేస్తాను. మన ఫ్యామిలీ డేంజర్లో ఉంది, నమ్మకం ఉంది కదా నా మీద. నువ్వు లేకుంటే నేను లేబర్ వార్డుకు కూడా నేను వెళ్ళను, చావైనా బ్రతికైనా నీతోనే అని ఆర్షి ఏడుస్తూ అంటుంది. పిచ్చిగా వాగకు తింగరి, నాకు కోపం వస్తుంది, మల్లేష్ గో స్పీడ్ అని చెప్పి ఆర్షి చేతిలో నుండి తన షర్ట్ని బలవంతంగా విడిపించుకొని ట్రస్ట్ మీ, మన బేబీస్ను నేనే ఫస్ట్ ఎత్తుకుంటానని ఆర్షి చేతిలో చెయ్యేసి కారు దిగుతాడు భారమైన మనసుతో. అతనికి మాత్రమే తెలుసు అతను తననెంత తనని తాను కంట్రోల్ చేసుకుంటూ కఠినంగా ఉంటున్నాడో అని. ఆరుషిని పంపుతున్నప్పుడు అతనికి తన ప్రాణం ఎవరో తీసేసుకుంటున్నట్టుగా అనిపిస్తూ ఉంటే కార్ గేట్ దాటే వరకు ముందు నడిచి వచ్చిన వాళ్ళని నచ్చినట్లుగా షూట్ చేస్తూ అడ్డు తప్పిస్తాడు. ఆరుషి అంటే ప్రాణం, అంతకన్నా ఎక్కువే కూడా. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు చూస్తే అర్జున్ మనసు రోదిస్తుంది. అలాంటిది తోడుగా ఉంటానని మాటిచ్చి ఇప్పుడు ఆమెను అలా ఒంటరిగా పంపిస్తూ ఉంటే ఒక యుద్ధమే జరుగుతోంది అర్జున్ అంతరంగంలో. కారు వెళ్ళిన మరుక్షణం ప్రళయాన్ని చీల్చే కాలభైరవుడిలా బరిలోకి దిగిన అర్జున్ షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని గన్స్తో ఎదురుగా వస్తున్న గార్డ్స్ గుండెలను చీలుస్తూ ఉంటాడు Arjun. Steve and Arjun divide అయ్యి గన్స్తో మూత మోగిస్తూ ఉంటే ఇంట్లో డోర్స్ అన్నీ కూడా లాక్ చేసిన అన్బ్రేకబుల్ డోర్స్ను బ్రేక్ చేయడం లోపలికి చొరబడిన ఆంటోనీ మనుషులకు అసాధ్యమవుతుంది. తలుపు వరకు కూడా చేరుకోనివ్వకుండా వచ్చిన వాళ్ళని వచ్చినట్లుగా మట్టు పెడతాడు స్టీవ్. చంపుతున్న కొద్దీ వస్తున్న గార్డ్స్ను చూసి కోపం టెంపర్గా మారి మీటర్ దాటితే గన్స్ పడేసి చాలా రోజుల తర్వాత దొరికిన అవకాశానికి అతని చేతులకి స్వేచ్ఛనిస్తాడు. అతని చేతి దెబ్బలకు నేలకు ఆంటోనీ గార్డ్స్ ఖర్చుకుపోతూ ఉంటే అర్జున్ తల మీద వెనక నుండి గన్తో కొట్టి అతని మీద కలబడతాడు ఆంటోనీ. తలంతా దిమ్మెత్తిపోతున్నా నొప్పికి తావివ్వకుండా వాడిని చూస్తుంటేనే అర్జున్ కళ్ళు రుధిర మందారాలవుతుంటే వేగంగా ముందుకు వెళ్ళి వాడి గుండె మీద గట్టిగా తంతాడు. ఆంటోనీ అల్లంత దూరంలో పడితే ఏమాత్రం తగ్గని ఆంటోనీ గన్తో అర్జున్ మీద కాల్పులు జరుపుతాడు. బుల్లెట్స్ను తప్పించుకున్న అర్జున్ గన్ పట్టుకుని చేతిని వెనక్కి మడిచి పట్మని సౌండ్ వచ్చేలా విరిచేస్తాడు. వాడి మొహం మీద గట్టిగా పంచిచ్చి how dare you, నా ఇంటి మీదే అటాక్ చేయడానికి ఆంటోనీ అని అంటాడు అర్జున్ కోపంగా. ఓ, నేనెవరో తెలుసుకున్నావన్నమాట. నాకు బ్యాక్ డోర్ క్యాట్స్ గేమ్ ఆడుతుంటే తెలియదని ఎలా అనుకున్నావురా? నీకు ఇక్కడి వరకు రావడానికి ఛాన్స్ ఇచ్చింది నేను. నీ అంతట నువ్వే వచ్చి చావాలని వెయిట్ చేశాను. కానీ నాకు తెలియాల్సింది నటాషాకి నీకు రిలేషన్ ఏంటని. తన కోసమే ఇదంతా నువ్వు చేశావని నాకు తెలుసు. I want truth అని అతని గుండెల మీద కాలితో అదిమిపెట్టి కోపంతో ఎర్రబడిన కళ్ళతో అడుగుతాడు అర్జున్. తను నా చెల్లెలురా, నీ వల్లే, కేవలం అంటే కేవలం నీ వల్లే డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయింది తను. కాదు, నువ్వే చేయించావు. జైలు నుండి బయటికి తను ఎలా వచ్చిందో తెలుసా? సర్వం పోగొట్టుకున్న పిచ్చిదానిలా మాట్లాడటమే మానేసింది. ఒకప్పుడు దర్జాగా తిరిగిన నా చెల్లెలు అవమాన భారంతో కృంగిపోతూ ఒక గదిలో చీకట్లో కూర్చొని అర్జున్ అర్జున్ నీ వల్లే నాకు ఈ గతి పట్టిందని ఏడుస్తూ ఉంటే నా రక్తం మరిగిపోయేది. నిన్ను చంపాలన్న కసి రోజు రోజుకి పెరిగిపోయేది. సూసైడ్ చేసుకొని చివరికి అది చచ్చిపోయిందిరా. దాని చావుకు నీ చావే పరిష్కారం. నాకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మినిస్టర్ నా మాట వినేలా చేసుకొని నీ ప్రతి మూవ్ని గమనిస్తూనే ఉన్నాను. అవకాశం దొరికింది వాడుకున్నాను. నిన్ను వదలను. నువ్వు ప్రాణంగా ప్రేమించే నీ భార్యను వదలను. మనం ప్రాణంగా ప్రేమించే వాళ్ళు మన కళ్ళ ముందు పోతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు నేను చూపిస్తానని తన గుండెల మీద ఉన్న అర్జున్ కాల్ని పక్కనే ఉన్న కత్తితో గాయం చేసి తప్పించుకొని ఎవరికో కాల్ చేస్తాడు. రక్తం కారుతున్న కాలిని లెక్క చేయకుండా ఆంటోనీ మీదకు రుద్రావతారం ఎత్తిన రుద్రుల్లా దూకుతూ, నీ చెల్లేమైనా అమాయకురాలా? డ్రగ్స్ రాకెట్లో she is the main witness. తనకి డైరెక్ట్గా డీలింగ్స్ ఉన్నాయి, అఫైర్స్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ నాకు అది అనవసరం కూడా. కానీ ఎప్పుడైతే నా లైఫ్లో ఎంటర్ అవ్వాలని చూసిందో నా ఈగోని రెచ్చగొట్టి పెద్ద తప్పు చేసింది. ఫలితం అనుభవించింది. నన్ను గెలికేంత వరకు నేను ఎవరి జోలికి వెళ్ళను. వన్స్ నా ఈగోని టచ్ చేస్తే ఎండ్ కార్డ్ పడినట్టే. ఇప్పుడు నీ టర్న్ అంటూ గన్ తీస్తే బాస్ they are following అని అంటాడు కంగారుగా. నేను వచ్చే వరకు వీడు ప్రాణంతో మాత్రమే ఉండాలి అని రెండు కాళ్ళని షూట్ చేసి దేవుణ్ణి వేడుకో, నీ చావు నొప్పి లేకుండా సుఖంగా ఉండాలని చెప్పి ఇంట్లోకి నడుస్తాడు. హాల్లోనే భయపడుతూ కూర్చొని ఉంటే, డాడ్ నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, మార్నింగ్ అందరూ రండి, స్టీవ్ ఉంటాడు. నాన్నమ్మ ఏం అవ్వలేదు, టెన్షన్ అవ్వకండని వాళ్ళు మాట్లాడుతున్న వాళ్ళ మాటలు పట్టించుకోకుండా కార్ని యాక్సిలేటర్ మీద బలంగా కొట్టి తొక్కుతాడు. హాస్పిటల్కు వెళ్ళనివ్వకుండా ఆంటోనీ గార్డ్స్ కార్ని అడ్డుగా ఉంటే కార్లో నుండి మాస్కులు పెట్టుకున్న గార్డ్స్లో ఇద్దరు బుల్లెట్ ప్రూఫ్ అయిన ఆ కార్ మీద ఫైరింగ్ స్టార్ట్ చేస్తే లోపల ఉన్న ఉమా సులోచన భయంతో ఆర్షి వైపే చూస్తారు. స్పృహ కోల్పోయిన ఆరు బుల్లెట్ సౌండ్స్కు కళ్ళు తెరిచి అత్తయ్య అజ్జు ఎక్కడ అడుగుతుంది. వస్తాడు వారు, నువ్వు భయపడకే అని అంటూ చేతిని గట్టిగా పట్టుకుంటే తన ఒళ్ళో ఉన్న కూతురు తలని నిమురుతూ భగవంతుడా కాపాడు స్వామి అని కళ్ళు మూసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ కూతురు చెవులు మూసి పెడుతుంది. మేడం బాగానే ఉన్నారని మల్లేష్ అంటే అక్కడ నుండి ఎలా హాస్పిటల్కి వెళ్ళాలో తెలియక సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తూ ఉంటాడు. డోర్స్ పగలగొట్టాలని ఆ గార్డ్స్ కార్ డోర్ మీద కొడుతున్న క్షణం బుల్లెట్ తగిలి అక్కడే రక్తపడుగులు ప్రాణాలు విడుస్తారు. కార్ డ్రైవ్ చేస్తూనే అందరినీ మట్టు పెట్టి కార్ దిగుతాడు అర్జున్. అర్జున్ని చూడగానే మల్లేష్తో సహా ఉమాకి సులోచనకు పోతుందనుకున్న ప్రాణం తిరిగి రావటంతో ఊపిరి పీల్చుకుంటారు. అరు కళ్ళు తెరిచి చూడవే, అర్జున్ బాబు వచ్చాడని ఆర్షు చెంపల్ని తడుతూ ఉంటుంది ఉమా.
కార్ దిగితే నువ్వు ఇంటికెళ్ళి మల్లేష్ అని సీరియస్గా చెప్పి ఆ స్టీరింగ్ అందుకొని స్పీడ్ను మీటర్ను దాటిస్తాడు అర్జున్. కార్ దిగి రెండే రెండు అంగల్లో ఆరుషిని చేరుకొని రెండు చేతుల్లోకి ఆమెని ఎత్తుకొని బేబీ కళ్ళు తెరువు అంటూ భయంతో వణుకుతున్న గుండెతో ఆమెని పిలుస్తాడు అర్జున్. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు ఆరుషి పరిస్థితి ఏంటి? తను సేఫ్గా డెలివరీ అయ్యి ఇద్దరు బిడ్డలతో ఆరుషి అర్జున్లు సేఫ్గా ఉంటారా, ఆనందంగా ఉంటారా, లేక ఆంటోనీ చిక్కిన పద్మవ్యూహంలో చిక్కున్న వీళ్ళు మరి ఆంటోనీ చేసిన ఈ ప్రమాదానికి బలవుతారా? ఏం జరగబోతోంది? ఆరుషి స్పృహ కోల్పోయింది, స్పృహలోకి వస్తుందా? మరి ఇంకో పక్క శ్రద్ధ మహిత్ల సంగతి ఏమిటి? మహిత్ను కాదని అజయ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్న శ్రద్ధ మరి మహిత్ను దూరం చేసుకుంటుందా, లేక మహిత్ శ్రద్ధని దూరం చేసుకుంటాడా? ఏం జరగబోతోంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.